ప్రముఖ నిర్మాత Dil Raju గురించి అందరికీ తెలిసిందే. పెళ్లి పందిరి మూవీతో డిస్ట్రిబ్యూటర్గా కెరీర్ను స్టార్ట్ చేసిన ఆయన దిల్ సినిమాతో నిర్మాతగా మారారు. Sri Venkateswara Creations బ్యానర్పై ఇప్పటికే అనేక విజయవంతమైన సినిమాలను నిర్మించి అలరించారు. తెలుగు ఇండస్ట్రీలో అగ్ర నిర్మాతల్లో ఒకరిగా నిలిచారు. రీసెంట్గా కొత్తగా వస్తున్న వారిని ప్రోత్సహించేందుకు గాను Dil Raju డ్రీమ్స్ పేరుతో కొత్త బ్యానర్ను ఏర్పాటు చేశారు. ఇప్పుడు తన బ్యానర్స్ పై పలు సినిమాలు నిర్మిస్తున్నారు. అవన్నీ త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. అయితే ఇప్పుడు Dil Raju పై ఫుల్గా Memes కనిపిస్తున్నాయి. ఓ రేంజ్లో ట్రోల్ చేస్తున్నారు కొందరు నెటిజన్లు. నిజానికి ట్రోలర్స్ ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో ఎవరూ చెప్పలేం. ఇప్పుడు Dil Raju పై పడ్డారు. అందుకు కారణం ఆయన కామెంట్సే. రీసెంట్గా Tollywood సినీ ఇండస్ట్రీ, ఏపీ ప్రభుత్వం మధ్య ఎలాంటి పరిణామాలు నెలకొన్నాయో అందరికీ తెలిసిందే. డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీవ్రంగా మండిపడ్డారు. ప్రభుత్వం నుంచి అన్ని విషయాల్లో మద్దతు లభిస్తున్నా ఇప్పటివరకు ముఖ్యమంత్రిని కలవకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇకపై ఎవరూ తన వద్దకు వ్యక్తిగతంగా రావొద్దని వార్నింగ్ ఇచ్చారు. దీంతో సినీ ఇండస్ట్రీ అంతా ఆ నలుగురు చేతిలో ఉందని అప్పటి నుంచి ప్రచారం జరుగుతోంది. అందులో Dil Raju పేరు కూడా వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఆయన నిన్న ప్రెస్ మీట్ను ఏర్పాటు చేస్తున్నారు. ఆ నలుగురు అని అంటున్నారు. అదేం లేదని చెప్పారు. ఆ సమయంలో తాను వేరే లెవెల్కు వెళ్లిపోయానని, కింద లేనని అన్నారు. Dil Raju డ్రీమ్స్తో కొత్త వాళ్లతో పని చేస్తున్నానని, ఇంటర్నేషనల్ కంపెనీతో టైఅప్ అయ్యానని తెలిపారు. అందుకు సంబంధించిన ఆయన ఇప్పుడే వెళ్లారని, తాను ఆ లెవెల్లో ఆలోచిస్తున్నానని తెలిపారు. AI Technology ని ఇండస్ట్రీకి తీసుకురావాలని భావిస్తున్నట్లు పేర్కొన్నారు. దీంతో ఇప్పుడు నెటిజన్లు స్పందిస్తున్నారు. ఇండియా లెవెల్లో మూవీలు తీయడం లేదని, బాలీవుడ్లో కూడా తీయలేదని గుర్తు చేస్తున్నారు. అలాంటిది ఇప్పుడు ఇంటర్నేషనల్, హాలీవుడ్ అంటున్నారని కామెంట్స్ పెడుతున్నారు. అందుకే ఇప్పుడు ఆయన లోకల్ కాదని, International Level అంటూ ఓ రేంజ్లో ట్రోల్ చేస్తున్నారు. దీంతో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా Dil Raju పై Memes, Trolls కనిపిస్తున్నాయి. మొత్తానికి ఆయన కామెంట్స్ మంచి ట్రోలింగ్ మెటీరియల్గా మారింది. మరి Dil Raju రెస్పాండ్ అవుతారేమో చూడాలి.